నీ కొంచెం మమ్మీ జాగ్రత్త. గుడ్ మార్నింగ్ మా, లవ్ you. So notification రాగానే మేబీ లైన్లోకి రండి ఒకసారి స్టూడెంట్స్ ఉంటే. క్లాస్ చెప్పుకున్నారు రే. So D and F block elements, D and F block elements basic కాన్సెప్ట్తో పాటు చెప్తాను. ఊరికూరికే దువ్వుకోవడానికి నా జుట్టు వెరైటీగా ఉంటుందని అటు పెట్టుకుంటా ఉంటాం, మీరు పట్టించుకోకండి. D and F block elements, D and F block elements, D and F block elements. ఎవరైనా ఉంటే క్లాస్లోకి రండి, ఓకేనా? సో క్లాస్ చెప్తాను. అన్న ఫస్ట్ ఈరోజు ఒక 1 అవరు ఇంట్రడక్షన్ చెప్తాను, ఓకేనా? D and F block elements introduction చెప్పేస్తాను, కొద్దిగా వినండి, ఓకేనా? సో నేను ఇప్పుడు కొద్దిగా వేరే ప్లేస్లో ఉన్నాను, నో ప్రాబ్లం, బట్ స్టార్ట్ చేస్తున్నాను.
ఇది ఈక్వల్ 35x. ఇది వాడు ఊరినే వేసాడులే, ఇది వదిలే.
కనబడుతుందా? కనబడుతుందా? So D and F block
ఇక్కడ ప్లస్ 35x కదా,
elements,
is equal to ఏం లేకపోతే 1.
D and F block elements. So వీటినే మనము transition
21.
and inner transition, inner transition elements అని కూడా అంటాం. సో ఎందుకు పిలుస్తాం, why we called transition and inner transition elements. So మీకు ఒకసారి పీరియాడిక్ టేబుల్ చూపిస్తాను చూడండి, ఎందుకని ఆ విధంగా పిలుస్తాం transition and inner transition elements అని చెప్తాను, ఒకసారి చూడండి. So it is the periodic table, ఓకేనా?
మనకు బాగా అబ్జర్వ్ చేయండి, పీరియాడిక్ టేబుల్లో ఫోర్త్ పీరియడ్ నుంచి these elements will be comes. Fourth period నుంచి వస్తాను నేను. Fourth period, fifth period, sixth period and seventh period ఎలిమెంట్స్లో మనకు ట్రాన్సిషన్ ఎలిమెంట్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ట్రాన్సిషన్ ఎలిమెంట్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఓకేనా?
అయిపోయింది
సో చూద్దాం. ఓకేనా? We observe అయ్యాయి కదా? ఓకేమా, చూద్దాం. సో ట్రాన్సిషన్ అంటే ఇన్నర్ ట్రాన్సిషన్ ఎందుకని అలా పిలుస్తాం? Means fourth period means it carrying four shells.
ఎగ్జామ్లో పెట్టిననుకో మళ్ళీ తప్పు అయిపోతుంది.
These elements carrying four shells. Okay, fifth period elements means that elements carrying five shells. మా జై ఇన్ కేస్ ఎంపీసీ వాళ్ళు కూడా విన్నారంటే నీట్గా వస్తుంది, ఆలోచించండి నాన్న.
ఇది కదా 16.
Okay, fifth period elements carrying five shells అంటే ఫోర్త్ పీరియడ్ ఎలిమెంట్స్ అనేవి ఫోర్ సెల్స్ని క్యారీ చేస్తాయి, ఫిఫ్త్ పీరియడ్ ఎలిమెంట్స్ ఫైవ్ సెల్స్ని క్యారీ చేస్తాయి.
ఇది మొత్తం నైన్తో పోవాలి. ఇది ఈక్వల్కి కదా ప్లస్ 120
గుర్తుపెట్టుకోండి, Period elements అంటున్నాను.
14x by 9.
ఓకేనా? సో ఫర్ ఎగ్జాంపుల్ మనకు fourth period elements scandium to, okay, scandium to zinc వరకు నాన్న, ఇవి ఫోర్త్ పీరియడ్ ఎలిమెంట్స్ అంటాం.
ఇది డివిజన్ 15x by 16 ఆల్రెడీ ఉంది. ఇప్పుడు ఈ 16 ఉంది కదా, ఇది డివిజన్ కదా, లోపలికి వెళ్తే
ఫోర్త్ పీరియడ్ ఎలిమెంట్స్ అంటాం. So fifth period elements yttrium నుంచి కాడ్మియం వరకు నాన్న, ఇట్రియం నుంచి కాడ్మియం వరకు we called it is fifth period
14x స్టార్టింగ్ నువ్వు ఇక్కడ అది చేస్తావు. bracket first దీంతో దీన్ని చేయాలా, తర్వాత దీంతో దీన్ని బాబా ఇప్పుడు
elements అంటాము. అంటే వీటిని ఎందుకని అలా పిలుస్తాము? ట్రాన్సిషన్ ఎలిమెంట్స్ అంటే ఏంది చూద్దామా? సో ఈ ఎలిమెంట్స్ కనుక ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్,
బ్రాకెట్ బ్రాకెట్ ముందు సింబల్ ఏం లేకపోతే మల్టిప్లికేషనే చేయాలి.
ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్
ఇదంతా తప్పే. ఇక్కడ నుంచి ఇప్పుడు నువ్వు ఇంకో విషయం చెప్పలే, బ్రాకెట్లో ఇటు ఉందనుకో, ఇది మూడింటి మల్టిప్లై బ్రాకెట్ నెంబర్ లేకపోతే ఎన్ని నెంబర్స్ ఉంటే
నాన్న, నా రైటింగ్ అంత పెద్ద బాగోదు మీకు తెలుసు. ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ రాసినట్లయితే ఓకే, సో ఎలా ఉంటుంది? The last
చేయాలి.
electron will carry the inner shell. Last shell కాకుండా దాని బిఫోర్ సెల్లోకి వస్తుంది.
ఇక్కడ రెండే ఉంది కాబట్టి
మామూలుగా అయితే ఎస్ అండ్ పిలో, ఎస్ అండ్ పి బ్లాక్ ఎలిమెంట్స్లో last electron entered in S and P, that means last cell only it will be entered. But in case the D block elements or otherwise F block elements not carrying last electron entered in last cell, last సెల్లోకి enter కాదు. ఇది మీకు బ్రెయిన్కి రావాలా, గుర్తుపెట్టుకోండి అన్న. సో ఇది ఎక్కడికి వస్తుంది? దాని బిఫోర్ సెల్లోకి వస్తుంది. ఆ బిఫోర్ సెల్ని మన సైంటిఫిక్ లాంగ్వేజ్లో ట్రాన్సిషన్ షెల్ అంటారు. ఈ సెల్ని ఏమంటారండి? ట్రాన్సిషన్ Transition shell. కాబట్టి లాస్ట్ ఎలక్ట్రాన్ ఎక్కడికి వస్తుంది? ట్రాన్సిషన్ షెల్లోకి వస్తుంది. కాబట్టి వీటిని ట్రాన్సిషన్ ఎలిమెంట్స్ అంటారు. సో కాబట్టి ఇక్కడ మనకు 3Dలో మనకు డి బ్లాక్ ఎలిమెంట్స్ అనేవి, డి అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్న? థర్డ్ సెల్ నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి వీటిని మనకు 4 సిరీస్గా క్లాసిఫై చేయడం జరిగింది. ఫోర్త్ పీరియడ్ ఎలిమెంట్ని 3D series అంటారు. ఓకే, సో ఫోర్త్ పీరియడ్ ఎలిమెంట్స్ని, ఫోర్త్ పీరియడ్ ఎలిమెంట్స్ ఏమంటారు? 4D, 3D series. So అదేవిధంగా ఫిఫ్త్ పీరియడ్ అంటే 5 సెల్స్ ఉంటాయి. Last electron entered in 4D, 4Dలోకి వెళ్తుంది అనమాట. 4D అంటే బిఫోర్ అనమాట ట్రాన్సిషన్. సో కాబట్టి వీటిని 4D series అంటారు. అర్థమైందా? సో అదేవిధంగా sixth period means it carrying 6 cells. It carrying how many? 6. It is 3, it is 4, it is 5, and then one more is, it is 6 period. In this case, the last electron will be entered in a 5D transition state. అక్కడికి ఎంటర్ అవుతుంది కాబట్టి సో సిక్స్త్ పీరియడ్ ఎలిమెంట్స్ని 5D series elements అంటాము. ఓకేనా? Next seventh period elements carrying 7 cells. It is a 4, it is 5, it is 6, and it is 7. So here the last electron will be entered in a 6. It is seventh one, it is 6D. So 6D. That's why these elements, which elements the last electron will be entered in a 6D, 6th D transition state, that elements are considered as a 6D elements, 6D elements అంటాం. అర్థమైందా నాన్న? ట్రాన్సిషన్ అంటే లాస్ట్ సెల్ కాకుండా బిఫోర్ సెల్ని ట్రాన్సిషన్ సెల్ అంటాము. సో ఇన్ that fourth పీరియడ్లో 3D షెల్లోకి మనకు ఎలక్ట్రాన్స్ వెళ్తాయి కాబట్టి వాటి 3D series అంటాము. So which one Which carries five period elements. Fifth period elements అన్నీ కూడా carrying 5 shells. So in that the electron will be entered in 4D. 4Dలోకి enter అవుతుంది కాబట్టి మనకు వీటిని 4D series elements అంటారు.
15 112 కాదు, 9 15,
Similarly, I mean 6th period elements, it carrying 6 shells, 6 shells ఉంటాయి నాన్న.
15 13, 135.
దాంట్లో లాస్ట్ ఎలక్ట్రాన్ అనేది ఎక్కడికి వస్తుంది?
తర్వాత ఇంకోటి 9 12.
ఫిఫ్త్లోకి వస్తుంది కాబట్టి 5D series అంటాం. ఓకేనా? వీటిని మనం చూసుకున్నట్లయితే ఇక్కడ స్కాండియం
9 1 12.
నుంచి ఓకే జింక్ వరకు ఏం చెప్తాం నాన్న?
ఈ రెండింటికి ఎక్స్ ఉందా? దీనికి ఎక్స్ లేదు.
వీటిని 3D series elements అంటాం.
ఈ మూడు కలిపి అప్పుడు
ఏమంటాం?
దీనికి ఎక్స్ లేదు కదా.
3D series.
ఇప్పుడు ఇక్కడ చూడు, నేను ఇక్కడ చెప్తున్నా.
ఓకేనా? సో వాటిని ఏదైనా ఒక ఎగ్జాంపుల్ తీసుకొని మనకి ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ రాసినట్లయితే మీకు క్లియర్గా ఉంటుంది.
ఇప్పుడు
రాస్తాను చూడండి నాన్న. ఇప్పుడు అర్థమైంది ఇది.
9
సో ఇన్ డి బ్లాక్ ఎలిమెంట్స్ని ఎన్ని పీరియడ్స్, I mean ఎన్ని సిరీస్గా క్లాసిఫై చేశారంటే 4 series. That is first one 3D series, 3D series it
అది దీనికి
is a 4D,
ఇంతే.
D is the 5, 4, 5D, it is 6D.
సరే, అయ్యి నీకు అర్థం అవడానికి ఇది చెప్పాను నేను.
But పీరియడ్కి వచ్చినట్టయితే ఒకటి యాడ్ చేయండి, ఫోర్త్ పీరియడ్ ఎలిమెంట్స్ ఇవన్నీ కూడా. ఇది ఫిఫ్త్ పీరియడ్ ఎలిమెంట్స్, ఇది సిక్స్త్ పీరియడ్ ఎలిమెంట్స్, ఇవి సెవెంత్ పీరియడ్ ఎలిమెంట్స్. సో నేను పీరియడ్స్ రాస్తున్నాను. Fourth period elements, fourth period అంటే మనకు సిరీస్కి వచ్చేసరికి 3D series అవుతుంది. ఇవి ఎక్కడి నుంచి? స్కాండియం 21, అటామిక్ నెంబర్ 21 నుంచి ఓకే జింక్ 30 వరకు. ఇది 3D series అంటాము, 3D series elements అంటాము. కనబడుతుందా నాన్న? సో ఎవరైనా ఉంటే మెసేజ్ పెట్టండి. భావన సార్ బ్లర్గా వస్తుంది మా, ఇక్కడ సిగ్నల్ లేదేమో నాన్న. అంటే నేను అసలు కనబట్టలేదు నాన్న. భావన ఒకసారి మెసేజ్ పెట్టవా? అస్సలు విజువలైజేషన్ సరిగా లేదా? లేదు అంటే నెట్ లేదు నాన్న, చెప్పి కూడా వేస్ట్ అయిపోతుంది. మా Bhavana, hello Bhavana, are you there?
అంతే కదా రాస్తుంది.
హాయ్ భావన. నాన్న ఉన్నావా క్లాస్లో? ఇక్కడ నెట్ సరే రావట్లేదు తల్లి, నేను కూడా కనబడుతున్నా లేదు.
ఏదన్నా మళ్ళీ
అప్పుడు చెప్పి వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఈరోజు సండే కదా, స్కూల్ పెట్టుకున్నాను 10th పిల్లలకి. We do one thing, evening చెప్తా మమ్మీ, ఏమనుకోవద్దు.
equal total
నెట్ లేదు నీకోసమే. ఒకసారి చూడు, ఇగో తెలుగు మీడియం బుక్ ఉంటే, తెలుగు మీడియం నీకు కనిపిస్తుంది లేదో, తెలుగు మీడియం బుక్ ఉంటే నాకు ఇంగ్లీష్ మీడియం దొరకలా, ఇది సెకండ్ ఇయర్ కనిపిస్తుందా? తెలుగు మీడియం బుక్ని ఇంగ్లీష్లో రాసుకొని నెట్లో చూసి రాసుకొని ఇంకా క్లాస్ చెప్తున్నాను. ఒక పని చేస్తాను, ఈవినింగ్ చెప్తా తల్లి నీకు, నేను ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాను, నువ్వు భయపడద్దు. ఈరోజు నీకు మ్యాక్సిమమ్ ఒక 50% లేదా 75% చెప్పేస్తాను నాన్న.
9 into 15
బ్లర్గా చెప్పి నీకు అర్థం కాదు, వేస్ట్ అయిపోతుందమ్మా. ఓకేనా? Please understand.
4 చేశాను, 9.
బాయ్ తల్లి, ఈవినింగ్ మీట్ అవుదాం.
అది ఆల్రెడీ నాకు యూట్యూబ్లో.
బాయ్.